తప్పకుండా వరంగల్ జిల్లాకు న్యాయం జరుగుతుంది. కడియం శ్రీహరి గారు వరంగల్కి వెళ్ళి రాజీనామా చేసింది కాబట్టి వరంగల్ ప్రజలు కూడా ఆ టికెట్ మనకే రావాలని కోరుకుంటున్నారు. దానిలో ముందంజలో నేను అని చెప్పి నాకు గట్టి నమ్మకం ఉంది. అధిష్టానం కూడా నా దిక్కు మొగ్గు చూపుతుంది.
ఇప్పుడు ఎమ్మెల్సీలో కూడా చాలా మంది పోటీ ఉంది, వాళ్ళందరినీ కాదని మీకు వస్తుందని మీకు నమ్మకం ఉందా?
ఇప్పుడు మనం ఓవరాల్గా పార్టీ ఇంట్రెస్ట్ చూసుకోవాలి. అంటే పార్టీ ఇంట్రెస్ట్, ఇప్పుడు పార్టీ బతికితేనే కార్యకర్తలు బతుకుతారు. గవర్నమెంట్ ఉండాలంటే మంచి గవర్నమెంట్, స్టేబుల్ గవర్నమెంట్ ఉండాలంటే అన్ని వర్గాలకు కూడా న్యాయం జరగాలి. కనుక రోజు కష్టపడ్డా కాబట్టి నన్ను నమ్ముకున్న కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరిక తప్ప నాకేదో వేరే పదవుల మీద ఆశ అంత లేదు.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ అంటే సహజం, ఇప్పుడు రాబోతున్నటువంటి ఎమ్మెల్సీ అనేది కూడా సహజం అని అనుకోవచ్చు, మీరు వదిలేయచ్చు. కానీ ఈసారి మీ కార్యకర్తలు ఊరుకునే అవకాశం ఉందా?
వాళ్ళ ప్రెజర్తోనే నేను అసలు వాళ్ళు అంటారు, సార్ మీరు ఇంత కష్టపడ్డారు కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చూసినా గ్రూప్లలో కానీ ఎక్కడ కానీ పేపర్లలో కానీ వాళ్ళందరూ వాళ్ళే చెప్తున్నారు, సార్ ఎక్కడ వాళ్ళు చెప్పండి, ఢిల్లీ పోదామా, హైదరాబాద్ పోదామా, రేవంత్ రెడ్డి గారి దగ్గర పోదామా అంటే ఏం అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు నిన్న మీటింగ్లో చెప్పారు, ఎవరికి రావాల్సిన పదవులు వాళ్ళ ఇంటికి సీల్ కవర్లు వస్తాయని. రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం మాకుంది, హండ్రెడ్ పర్సెంట్ మాకు న్యాయం చేస్తారని చెప్పి గ్యారంటీ నాకు ఉన్నది.
అంటే ఎమ్మెల్యే అప్పుడు అంటే హామీలు ఇస్తారు, లేకపోతే ఇంకోటి ప్రచారంలో అనేది జరుగుతుంది, ప్రజలకు హామీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎమ్మెల్సీకి అలా ఉండదు. కానీ ఎమ్మెల్సీలో ఈ మీ టికెట్ దీన్ని మీకు రావాలి అంటే అసలు మీ అర్హత మీకు ఎందుకు రావాలి ఆ పదవి?
ఇప్పుడు నేను టూ దాదాపుగా పదిహేను ఏళ్ళకి కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడుతున్నా. Two thousand twelve by election అయినప్పటికెళ్ళి నేను ఇక్కడ ప పరకాల్లో పనిచేస్తున్నాను. రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినాను, ఆయన అప్పుడు కొద్ది ఓట్లతో ఓడిపోయినా. రెండు వేల పద్దెనిమిదిలో కూడా టికెట్ రాకపోయినా సురేఖ గారు పనిచేసినాను. రెండు వేల ఇరవై మూడులో ఇప్పుడు ప్రకాష్ రెడ్డి గారికి అసలు గెలవదన్న సీటు కూడా ధర్మారెడ్డిని ఢీకొని ఎనిమిది వేల ఓట్ల మెజార్టీతో ప్రకాష్ రెడ్డి గారిని గెలిపించినాను. నా కార్యకర్తలు నా వెంబడి ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు ఆ నమ్మకం ఉండే గెలుస్తామని. దాంతో పాటు నేను హనుమకొండల వరంగల్ వెస్ట్లో పనిచేసినాను, అదేవిధంగా వర్ధన్నపేటలో నాగరాజు గారికి పనిచేసినాను. నాకు ఇచ్చిన మూడు సీట్లలో పార్టీ కోసం పనిచేసి నాది ఏదైనా సత్తా ఏందో చూపించుకున్నాను కాబట్టి అధిష్టానం కూడా రిపోర్ట్ ఆల్రెడీ వాళ్ళకు ఉంటుంది. దాని ప్రకారం వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నాకు నమ్మకం ఉంది ఎమ్మెల్సీ ఇస్తారని చెప్పి వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ఏంటి, బయట ఎక్స్ట్రా ఏం చెప్తలేను కదా అన్న కాదని చెప్పి జిల్లాలో అయితే ఇంకెవరైతే నాకు తెలిసి అయితే ఎవరు ఎలిజిబుల్ లేరు. ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం వెయిట్ చేస్తాను, తొందర ఉంది.
వాస్తవానికి చెప్పాలంటే ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది.
అవును,
మీ విషయంలో కొంచెం అన్యాయం జరిగింది అనుకోండి, అది త్యాగం అనుకోండి. మరి ఈసారి జరగబోయే ఈ పరిణామం ఎలా ఉండబోతుంది?
అంటే ఓవరాల్గా పార్టీ గెలిచే ఈక్వేషన్లో నన్ను సాక్రిఫైస్ చేయమన్నారు కాబట్టి తప్పకుండా పార్టీ ఇంట్రెస్ట్లో నేను సాక్రిఫైస్ చేసినాను. తప్పకుండా నేను పార్టీ లైన్లో ఉంటాను, వెయిట్ చేస్తాను. ఎందుకంటే నాకు పదవితోనే అవసరం లేదు కదా, గవర్నమెంట్ మనం ఉన్నప్పుడు కార్యకర్తలకు ఎట్లయినా సేవ్ చేయగలుగుతా. గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ పార్టీ ఇప్పుడు ఆల్రెడీ పరకాలకి ఇన్ఛార్జ్గా ఉన్నా కాబట్టి కార్యకర్తలను బట్టి తిరుగుతాను, ఊర్లలో తిరుగుతాను. వాళ్ళకి ఏ సమస్యల్లో మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, జిల్లా మంత్రులు ఉన్నారు, ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నారు, వాళ్ళతో పనిచేస్తా. ఏమైనా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. వారి వారి ఆధ్వర్యంలో నాకు ఏదైతే సాయం చేయగలుగుతానో సాయం చేస్తాను. మరి కొత్తగా డీలిమిటేషన్ అవుతుంది కాబట్టి మళ్ళీ కాన్స్టిట్యున్సీలు రెండు డివైడ్ అయినప్పుడు నా పని నేను చేసుకుంటూ పోతాను. నా పార్టీ వరకు నేను పార్టీ వర్క్ చేసుకుంటా. ఏదైనా పదవి వస్తే ఆ పదవితోనే ఇంకా పది మందికి సాయం ఎక్కువ చేస్తాను.